ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల ఇరవై మూడవ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ఠా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల ఇరవై మూడవ తేదీన గోచార ఫలితాలను తెలుసుకుంటే నవమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రోజున ఈ రో ఈ రాశి వారికి కొంచెం మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మరి ఈ రాశికి చెందిన జాతకులకి ప్రతి విషయంలో కూడా ఏదో రకమైన ఇబ్బంది కానీ, చిన్న చిన్న ఆటంకాలు కానీ, సమస్యలు కానీ ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీరు చేసే ప్రయత్నాల్లో కానీ, మీరు చేసే కృషిలో కానీ చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడడానికి, చిన్న చిన్న సమస్యలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల మీరు కొంచెం మానసికంగా ఆందోళన పడటం, మానసికంగా ఇబ్బంది పడటం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే మీరు మీకు సోమరితనం ఆవ ఆవరించడం. ఈ సోమరితనం ఆవరించడం వల్ల ఏంటంటే మీ పనుల్ని మీరు అక్కడికే అంటే పాజిటివ్గా రిజల్ట్స్ రానప్పుడు ఎవరైనా సరే అదే పని చేస్తారు కాబట్టి మీరు కూడా అదే పని చేస్తారు. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పనుల్ని వాయిదా వేయకండి. సమస్యలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా కూడా మీ పనుల్ని కంటిన్యూగా చేయండి. మీ కృషిని కంటిన్యూగా కొనసాగించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఆరోగ్యపరంగా కూడా ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి చిన్న చిన్న ఇబ్బందులు కానీ సమస్యలు కానీ తలెత్తే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ మోకాళ్ళకు సంబంధించి కానీ కీళ్ళకు సంబంధించి కానీ సమస్యలు మీకు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున సాధ్యమైనంత వరకు దూర ప్రయాణాలు చేయకుండా ఉండటం చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ దూర ప్రయాణాలు చేయాల్సి వస్తే ఆ దూర ప్రయాణాల్లో ఇబ్బందులు కానీ సమస్యలు కానీ ఆటంకాలు కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు కానీ పై అధికారుల యొక్క సహాయ సహకారాలు కానీ తక్కువగా లభించడం జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల సహనంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఓర్పుతో మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వ్యాపారాలు చేసేవాళ్ళు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజున మీ యొక్క వ్యాపారాలని విస్తరించే ప్రయత్నం చేయొద్దు. అలాగే కొత్త వ్యాపారాలు చేసే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఆధ్యాత్మిక ఆసక్తి కూడా పెరగడానికి అవకాశాలు ఉంటాయి. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరగడం వల్ల మీరు దైవ దర్శనాలు కానీ, పుణ్యక్షేత్రాలు కానీ, తీర్థయాత్రలు కానీ, దేవాలయాలు కానీ సందర్శించుకోవడానికి ఆధ్యాత్మిక ఆసక్తి ఆధ్యాత్మికంగా మీరు కొంచెం ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన ఆదాయపరంగా చూసుకుంటే ఆదాయం మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి అంతంత మాత్రంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆ ఆదాయ విషయంలో మాత్రం మీరు ఖచ్చితంగా కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆర్థిక విషయాల్లో మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క తండ్రికి, తండ్రికి సంబంధమైన బంధువులకు సంబంధించిన ఆరోగ్య విషయంలో కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మీరు చేస్తున్న పనుల్లో కానీ, మీరు చేస్తున్న వ్యవహారాల్లో కానీ చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న ఆటంకాలు రావడానికి అవకాశం ఉంటుంది. అయితే ఒక పెద్ద పెద్ద వాళ్ళ యొక్క స్నేహ స్నేహం అంటే పరిచయాలు, గొప్ప వాళ్ళ యొక్క పరిచయాలు ఏర్పడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఈ గొప్ప వాళ్ళ యొక్క పరిచయాలు ఏర్పడటం వల్ల మీరు కొంచెం మానసికంగా కొంచెం ఆనందంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళతో పరిచయాలు మీకు ఎంతో ఆనందాన్ని, సంతృప్తిని ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఖచ్చితంగా సామాజిక సంబంధాల విషయంలో కుటుంబ పరంగా కానీ లేకపోతే సామాజిక పరంగా కానీ కుటుంబ సభ్యులతో కానీ మీరు ఎంత జాగ్రత్తగా వ్యవహరిస్తే అంత మంచిది, ఎంత మెలకువతో వ్యవహరిస్తే వ్యవహరిస్తే అంత మంచిది అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అసహనాన్ని పెంచుకోకూడదు. ఓర్పు సహనాలతో మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వృత్తిపరంగా కూడా మీకు ఒక రకమైన ఒత్తిడి పెరగడానికి అవకాశం ఉంటుంది. ఈ ఒత్తిడి పెరగటం వల్ల మీ అసహనాన్ని ఇతరుల మీద చూపించే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. కామ్గా మీ పని ఏదో మీరు చిత్తశుద్ధితో, నిజాయితీతో కొనసాగించడానికి మీరు ప్రయత్నం చేయండి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. దానివల్ల ఏంటంటే చదువు మీద దృష్టి పెట్టడం వల్ల ఏంటంటే విద్యలో మీరు ఆశించిన ఫలితాలని మీరు పొందడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున ఆర్థిక విషయాల్లో కానీ, సామాజిక విషయాల్లో కానీ, కుటుంబ పరంగా కానీ, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా కూడా ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిదవుతుంది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదవుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు ఆత్మవిశ్వాసాన్ని విడుచుకోకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వ్యక్తిగత ఆరోగ్యాన్ని కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. వ్యక్తిగత ఆరోగ్య విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఇతరులతో మాట్లాడేటప్పుడు కూడా ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు ఎలాంటి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్నా, ఎలాంటి జీవితానికి సంబంధించి కానీ భవిష్యత్తుకి సంబంధించి కానీ ఎలాంటి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్నా సొంత నిర్ణయాలు అనేది ఎట్టి పరిస్థితిలో కూడా మీరు తీసుకోవద్దు. సొంత నిర్ణయాలు మీకు ఫలించవు. అందువల్ల మీ వెల్ విషర్స్, మీ శ్రేయోభిలాషులు, మీ మంచి కోరేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకోవటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళ యొక్క సలహాలు సూచనల మేరకు మీరు ముందుగా నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసం అనేది కోల్పోకూడదు. అలాగే మీ విలువైన వస్తువును కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆభరణ విలువైన వస్తువులు కానీ ఆభరణాలు కానీ జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ రోజున శుభ అశుభ మిశ్రమ ఫలితాలే ఎక్కువగా సూచిస్తున్నాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి. మేధో దక్షిణామూర్తి వారి స్తోత్ర పఠనం చేయండి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వజ్ర కవచాన్ని కూడా మీరు పఠించడం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.